YCP leader Rasheed హత్యపై jagan స్ట్రాంగ్గా రియాక్ట్ అయ్యారు. వివరాల్లోకి వెళ్తే పల్నాడు జిల్లా వినుకొండలో సంచలనంగా మారింది. ఒక్క హత్యతో political హీట్ మొదలైంది. రషీద్ను చంపిన జిలానీ మీ పార్టీ వ్యక్తి అంటే మీ పార్టీ వ్యక్తి అన్నట్లుగా టీడీపీ వైసీపీ మధ్య హోరాహోరీ హోరా జరిగింది. ఇరు పార్టీ నేతలు పోటాపోటీగా ఒకరిపై ఒకరు కౌంటర్లు వేసుకుంటూ ఉన్నారు. ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటూ ఉన్నారు. జిలానీ రషీదులు వైసీపీ పార్టీకి సంబంధించిన వారే అంటూ కూటమి నాయకులు అంటుంటే, రషీద్ను చంపిన జిలానీ మాత్రం కూటమికి సంబంధించిన నాయకుడే అంటున్నారు వైసీపీ నేతలు. ఇద్దరు వైసీపీ పార్టీకి సంబంధించిన వారని, వారి ఇద్దరి మధ్యన వ్యక్తిగత కక్ష ఇలాంటి విషయాలకు దారితీసిందని అంటున్నారు. మరోపక్క తమకు ఈ పార్టీకి ఎలాంటి సంబంధం లేదని టీడీపీ మరోపక్క చెప్పుకుంటూ వస్తోంది. లేదు, జిలానీ కరుడు కట్టిన టీడీపీ కార్యకర్త, ఇదిగో ఫొటోస్ అంటూ ప్రూఫ్లు చూపిస్తున్నారు వైసీపీ నేతలు. ఈ క్రమంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్ట్రాంగ్ గా రియాక్ట్ అయ్యారు. ఈ ఘటన గురించి తెలియగానే బెంగళూరు పర్యటనను పక్కన పెట్టి మరీ తాడేపల్లికి చేరుకోనున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. గత సోమవారం బెంగళూరు వెళ్లిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి వినుకొండ ఘటనతో ఒక్కసారిగా పార్టీల మధ్యన వైరం మొదలైంది. అర్ధాంతరంగా బెంగళూరు పర్యటన ముగించుకొని మరి తాడేపల్లికు చేరనున్నారు వైఎస్ jagan. ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకు బెంగళూరు నుంచి తాడేపల్లి చేరుకున్నారు వైఎస్ jagan. ఈ ఘటనపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి ట్విట్టర్ వేదికగా భారీగా స్పందించారు. చాలా సీరియస్ కూడా అయ్యారు. తెలుగు రాష్ట్రంలో రాక్షస పాలన కొనసాగుతుంది. అసలు లా అండ్ ఆర్డర్ అనేది ఎక్కడికి పోయింది? పోలీసులు ఏం చేస్తున్నారు? ప్రజల మాన ప్రాణ హక్కులను ఎవరు నిర్వర్తిస్తారు? వైఎస్ఆర్సీపీ పార్టీని అణగ తొక్కాలి అనే కోణంలో ఇలాంటి దారుణాలకు పాల్పడడం కరెక్ట్ కాదన్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కొత్త ప్రభుత్వం వచ్చి నెలన్నర రోజుల్లోనే ఏపీ అంటే ఇలా ఉంటుందని అనుకునేలా పక్క రాష్ట్రాలు మాట్లాడుకునే పరిస్థితికి వచ్చిందంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీరియస్.